శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, కార్తీక మాసం, శరదృతువు, బహుళపక్షం, శుక్రవారం, 29 నవంబర్ 2024, త్రయోదశి ఉదయం 8:40 వరకు, స్వాతి నక్షత్రం ఉదయం 10:17 వరకు, వర్జం సాయంత్రం 4:25 నుండి 6:10 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:42 నుండి 9:27 వరకు, మళ్ళీ మధ్యాహ్నం 12:26 నుండి 1:11 వరకు, రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు, శుభ సమయం ఉదయం 9:30 నుండి 10:15 వరకు, సాయంత్రం 6:20 నుండి 7:30 వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: లింగాష్టకం పఠించండి. ఓం నమః శివాయ ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. మేషరాశి ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. రాజకీయ నాయకులతో స్నేహాలు మరింతగా బలపడతాయి. వృషభ రాశి దేవాలయ దర్శనాలు చేసుకుంటారు. చెవి, ముక్కు, గొంతు సంబంధిత ఇబ్బందులు చోటు చేసుకుంటాయి. మిథున రాశి గృహోపకరణాలను కొనుగోలు చేసుకుంటారు. సకుటుంబంగా శుభకార్యాలలో పాల్గొంటారు. కర్కాటక రాశి మీ మాటలను అందరూ గౌరవిస్తారు. అయితే ఒక వర్గంతో మాత్రం అభిప్రాయ భేదాలు చోటు చేసుకుంటాయి. సింహరాశి న్యాయరంగంలో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కన్యారాశి వాహనాలు అమ్మకాలు, కొనుగోలు అంశాలు అనుకూలిస్తాయి. కొత్త విషయాలను తెలుసుకునే ప్రయత్నాలు సహకరిస్తాయి, అనుకూలిస్తాయి. తులారాశి డాక్యుమెంట్స్ భద్రత విషయంలో జాగ్రత్తలు వహించండి. ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వృశ్చిక రాశి గతంలో తీసుకున్న నిర్ణయాలలో మార్పులు ఏర్పడతాయి. ప్రింటింగ్, ఎలక్ట్రానిక్ మీడియాలో ఉన్న వారికి అనుకూలంగా ఉంటుంది. ధనస్సు రాశి లోన్లను, మొండికి పడిన బాకీలను తీర్చడానికి ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు. శుభవార్తలను వింటారు. మకర రాశి నూతన ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. సంతానంలో వచ్చే మార్పులను గ్రహిస్తారు.
కుంభరాశి. మీ ప్రవర్తన లోపం లేకుండా కొన్ని కార్యక్రమాలలో తగు జాగ్రత్తలు తీసుకుంటారు. శుభకార్యాలు ఘనంగా నిర్వహించగలుగుతారు. మీనరాశి. నడుపుతున్న వ్యాపారాలలో నష్టాలు ఎక్కువగా కలగటం బాధ కలిగించే అంశంగా మారుతుంది. రుణాలు తీర్చుకొని తిరిగి ముమ్మర ప్రయత్నం చేయడానికి శ్రమిస్తారు.